హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అండి. సింపుల్గా ఉంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కేవలం 5 నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుందండి. దీనిని ఈవినింగ్ టైం స్నాక్స్గా తినచ్చు, మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్గా కూడా చేయొచ్చు. అంత బాగుంటుందండి. పిల్లలకి కూడా మరీ నచ్చుతుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా పొడిని అయితే సిద్ధం చేసుకోవాలండి. కొన్ని వేరుశనగ గుళ్ళను అయితే తీసుకోవాలండి. పుట్నాల పప్పు అని కూడా అంటారు. దీనిని కొంచెం మెత్తని పౌడర్లా మిక్సీ చేసేయాలండి. చేసేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు ఒక గిన్నె తీసుకుని ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఇందులో 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ పచ్చెనపప్పు, 2 స్పూన్స్ మినప్పప్పు వేసేసి బాగా వేగనివ్వాలండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. దీనిని మిర్చి బజ్జీ కాంబినేషన్గా ట్రై చేయండి, ఇంకా బాగుంటుంది. ఇందులోనే మన స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చి, పచ్చిమిర్చిని కూడా వేశాక ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా వేగాలి. ఉల్లిపాయ ముక్కలు వేగడానికి మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. పోపులు కూడా వేగాయి కదా, మాడకుండా ఉంటాయి. ఉల్లిపాయ ముక్కలు వేగాక ఇందులో 2 రెబ్బల కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కలిపేసుకోవాలండి. మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వండి. ఉల్లిపాయ ముక్కలు మగ్గాయి అనుకున్న తర్వాత ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. వాటిని కూడా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసి మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వండి. టమాటా ముక్క అనేది బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గితే సరిపోతుంది. ఈలోపు మరమరాలను అయితే తీసుకోండి. దీనిని వాటర్లో అయితే వేసేయండి. దీనిని కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి, లేదు అంటే వాటర్లో వేసిన వెంటనే మనకి క్వాంటిటీ అనేది తగ్గుతుంది. కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కొంచెం సేపు నీటిలో అయితే వేసి బాగా కడగాలండి. అంటే నీళ్ళు పీల్చుకోవాలి మరమరాలు అనేవి. అలా పీల్చుకున్న తర్వాత నీళ్ళని పిండేసి పక్కన పెట్టేసుకోండి. ఎక్కువ అవసరం లేదండి, ఒక 3 నుంచి 5 నిమిషాలు ఉంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ ఉంచుకున్నా మెత్తగా అయిపోతాయి. తీసుకుని వాటర్ని అయితే పిండేసి ఒక గిన్నెలో అయితే వేసేయండి. కొంచెం సేపు వీటిని అయితే ఆరనివ్వండి. ఇలా ఉంటే సరిపోతాయండి. బాగా మెత్తగా అయితే వేసేటప్పుడు ఇంకా మెత్తగా అయిపోతాయి. కాబట్టి చూసుకొని నానబెట్టుకుని తీసుకోవాలండి. టమాటా ముక్కలు మగ్గాయో లేదో చూసుకోండి. ఒకసారి కలిపేసుకుని టమాటా ముక్కలు మగ్గాయి అనుకున్న తర్వాత ఇందులో సాల్ట్, పసుపునైతే వేసుకోవాలండి. నేను వచ్చేసి హాఫ్ స్పూన్ పసుపునైతే వేసాను. ఇప్పుడు మొత్తం కలిపేసుకోండి.
ఇందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకోండి. దీనికి అలాగే మరమరాలకు కూడా కలిపి అయితే వేసుకోవాలండి సాల్ట్. మన స్పైసీకి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోండి. ఆల్రెడీ ఎండుమిర్చి వేసాం, పచ్చిమిర్చి కూడా వేసాం. ఎక్కువ స్పైసీ తింటామంటే కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసాక బాగా కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాలు కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగాక అప్పుడు మరమరాలను అయితే వేసుకోవాలి. వేసేసి మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలండి. ఇందులో నేను చింతపండు గుజ్జునైతే వేస్తున్నాను. లేదు అంటే నిమ్మకాయను కూడా పిండుకోవచ్చండి. చింతపండు గుజ్జుతో అయితే ట్రై చేయండి, బాగుంటుంది. గుజ్జుని బాగా చిక్కగా అయితే తీసుకోవాలండి. మొత్తం కలిసాక ఇందులో చింతపండు గుజ్జునైతే వేసేయండి. నేనైతే 2 టేబుల్ స్పూన్లు అయితే వేస్తున్నాను. పులుపు బాగా తింటాము అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి, పర్లేదు, బాగుంటుంది. ఇప్పుడు మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోండి. ఇలా దీన్ని కూడా కలిపేసుకున్న తర్వాత ఆల్రెడీ ముందుగా మనం చేసి పెట్టుకున్నాం కదండి పొడు, పుట్నాల పొడిని, దానిని కూడా వేసేయండి. మీరు తినే దానిని బట్టి అయితే వేసుకోవాలండి. ఇవి వచ్చేసి 4 టేబుల్ స్పూన్లు అయితే వేసాను. చెక్ చేసుకొని వేసుకోండి. అప్పుడు మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోండి. టేస్ట్ బాగుంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చెక్ చేయండి. మొత్తం కలిపేసుకోవాలండి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. అంతేనండి, ఉగ్గాని అయితే రెడీ అయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.